ఇప్పుడు మెయిన్గా తెలుగులో కరెంట్ అఫైర్స్ కానీ స్టాటిక్ సబ్జెక్ట్ ఇంటిగ్రేటివ్ ఎలా చేసుకోవాలంటారు?
సో ఇందులో మనకి static subject current affairs integration అనేది కంపల్సరీ. సో ఫస్ట్ ఇందాక చెప్పినట్టుగా టెక్స్ట్ బుక్లన్నీ కాంప్రహెన్సివ్ గా అవపోసన పట్టాలి.
ఓకే.
సో దీనికోసం దీన్ని మనం కొన్ని సందర్భాల్లో బట్టి పట్టడం అంటాం, తర్వాత బై హార్ట్ చేయడం అన్నట్టు.
ఓకే.
మనకు కాకపోతే ప్రాబ్లం ఏంటంటే స్కూల్ లెవెల్లో కానీ లేకపోతే కొంతమంది మేధావులు చెప్పేది కానీ బై హార్ట్ చేయకూడదు, అది అర్థం అవ్వాలి ఇవన్నీ అంటారు. ఓకే, అర్థం అవ్వాలి, దానికి మించి ఏం జరగాలి అంటే అది మనకు గుర్తుండాలి.
అవును అవును.
ఇప్పుడు ఇంగ్లీష్లో మనం ఉపయోగించే పదం బట్టి పట్టడానికి ఏంటి? By heart. So by heart అంటే బై హార్డ్ కాదు, అది హెచ్ఈఏఆర్డి కాదు, హెచ్ఈఏఆర్టి అంటే ఏంటి?
ఓకే.
మనస్ఫూర్తిగా సబ్జెక్ట్ని అవపోసన పట్టడం. సో అటువంటి విధంగా అవపోసన పట్టడం వల్ల సబ్జెక్ట్ అర్థమవుతుంది, ప్లస్ గుర్తుండాలి. ఎందుకంటే మనం ఒక సబ్జెక్ట్ని మూడు నెలలు చదివినా, మూడేళ్ళు చదివినా, ముప్పై ఏళ్ళు చదివినా అల్టిమేట్గా మనం ఎగ్జామ్ రాయాల్సింది మూడు గంటల్లోనే.
అవును.
ఆ మూడు గంటల్లో కూడా మళ్ళీ అది ఆ ఎగ్జామినేషన్ రిక్వైర్మెంట్కి అనుగుణంగా ఉండాలి, ఇచ్చిన ప్రశ్న సంబంధించినటువంటి ఆన్సరే ఉండాలి.
ఓకే.